హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు మీకు క్యాబేజీ అండ్ క్యారెట్ కర్రీ చూపిస్తాను. క్యాబేజీ కర్రీనే కదా మేము చేసుకుంటాము అని అనుకుంటారేమో, నా స్టైల్లో చూపిస్తాను. నచ్చితే మీరు ఫాలో అవ్వండి. నేను స్టార్టింగ్ నుంచి తీద్దామని ఐడియా లేదు, ఇంకా సరే సగం నుంచి ఐడియా వచ్చింది. మనం క్యాబేజీ క్యారెట్ సన్నగా తురుముకొని 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని గిన్నెలో పోసుకొని మంచి వాటర్ పోసుకొని ఉడకబెట్టుకున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం చిన్న అల్లం ముక్క వేయండి, క్యాబేజీ స్మెల్ అనేది రాదు. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లో వంపుకుందాం అనమాట. ఆ వాటర్ కూడా మనకి యూజ్ అయ్యిద్ది. ఆ వాటర్ గురించి కూడా నేను తర్వాత ప్రాసెస్ చెప్తాను. ఇంకా ఈ వాటర్ వంపుకున్న గిన్నె పక్కన పెట్టుకుందాము. అండ్ క్యాబేజీ క్యారెట్ వాటర్ పోసినప్పుడు కొంచెం ఉప్పు, చిన్న అల్లం ముక్క అండ్ పసుపు కూడా వేయండి, బాగుంటుంది కలర్ఫుల్గా. అందరూ క్యాబేజీ కర్రీ చేస్తారు. మనకి భోజనాల్లోనే క్యాబేజీ క్యారెట్ బీన్స్ కలిపి చూపిస్తారు కదా, నేను ఆ బీన్స్ అవాయిడ్ చేసేసి క్యాబేజీ క్యారెట్ కర్రీ చూపించబోతున్నాను. తప్పకుండా అందరు చేస్తారనుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇంకా అది ఉడికింది కదా, ఇప్పుడు మనం పాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని కొంచెం వాటర్ వచ్చి ఆయిల్ వేద్దాము. ఆయిల్ కొంచెం తక్కువే పట్టిద్ది, ఎందుకంటే అది నాన్ స్టిక్ పాన్ కాబట్టి తక్కువ పట్టిద్ది. మనం ఇందాక వాటర్ వంపేసుకొని ఒక ప్లేట్లో చల్లారబెట్టుకుందాం అనమాట. కొంచెం చల్లారినాక లైట్గా గుప్పిడితో తీసుకొని లైట్గా ప్రెస్ చేసుకుంటా మనం దాంట్లో వేయాలి కాబట్టి వేడిగా ఉంటే మనం పట్టుకోవడానికి కుదరదు, అందుకని కొంచెం చల్లారబెట్టుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్, చాలా తొందరగా అయిపోద్ది. క్యాబేజీ స్మెల్ వచ్చిద్దని తొందరగా ఎవరు వండరు, కానీ క్యాబేజీలో చాలా విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నా స్టైల్లో నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు నూనె వేడెక్కింది. ఎప్పట్లానే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక ఎండుమిరపకాయ గిల్లేసి వేద్దాము, ఏగనిద్దాము. ఇది 2 టైప్స్గా చేసుకోవచ్చండి ఈ కర్రీ. పచ్చికారం వేసుకోవచ్చు, ఎండుకారం వేసుకోవచ్చు, సేమ్ ఇదే ప్రాసెస్. ఈ పచ్చికారము అంటే పచ్చిమిరపకాయలు, అల్లము, కొబ్బరి ఈ మూడు కలిపి గ్రైండ్ చేసేసి వేసుకోవాలి. ఈ తాలింపు టైంలో వేయాలన్నమాట. ఆ పచ్చికారం తాలింపులో వేసి కొంచెం వేగినాక ఆల్రెడీ బాయిల్డ్ అయిన క్యాబేజీ క్యారెట్ కుమ్మరించుకోవాలి. మనం ఇప్పుడు ఎండు కారంతో వేద్దాము. కొంచెం ఇంగు వేసుకోండి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మనము ఎండుకారంతో ట్రై చేస్తున్నాను అనమాట, ఎందుకంటే కొబ్బరి కూడా అవైలబుల్గా లేదు. ఎండుకారంతో వేసుకుందాము. ఇదిగోండి, ఆ తాలింపు వేగినాక జస్ట్ అలా కొంచెం ప్రెస్ చేసి గుప్పిడితో తీసుకొని, ఎందుకంటే కొంచెం వాటర్ ఉంటాయి, లేదా పచ్చి పచ్చిగా ఉంటుంది. కొంచెం వాటర్ పిండామనుకోండి బాగా ఏగిద్ది, టేస్ట్ బాగుంటుంది. అందుకని కొంచెం వాటరు ఉంటాయి కాబట్టి లైట్గా ప్రెస్ చేసేసి వేసేద్దాము. చాలా తొందరగా అయిపోద్దండి, మార్నింగ్ క్యారేజీ టైంలో కూడా అయిపోద్ది. ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఈ క్యాబేజీ కర్రీ చేసినప్పుడు మనము సైడ్ ఇంకో కర్రీ చేయక్కర్లేదు. అంటే ఎక్కువ అందరి ఇళ్ళల్లో 2-2 కర్రీస్ చేసుకుంటారు కాబట్టి వన్ కర్రీ చేసుకున్నా కూడా ఇది చేసుకున్నాము. ఇందాక వాటర్తో నేను చారు చూపిస్తాను, ఆ చారు ఈ కర్రీ అయిపోద్ది మనకి. ఇంకా సెకండ్ కర్రీ అనేది లేకుండా, ప్లస్ చిన్నపిల్లలు ఉన్నా కూడా చక్కగా చారు అనేది మంచి విటమిన్స్ అవన్నీ ఉంటాయి. అందరూ ఏం చేస్తారంటే ఆ వాటర్ పారబోస్తారు. అసలు విటమిన్స్ మినరల్స్ ఉన్న వాటర్ పారబోసేసి జస్ట్ చెత్తగా ఉన్న ఆ క్యాబేజీ వరకే వాడుకుంటారు. కానీ అట్లా కాదండి, ఈ తాప ఆ వాటర్ కూడా వేస్ట్ చేయకుండా చక్కగా దాంతో కూడా చారు అనేది పెట్టుకోండి. చక్కగా మీరు ఆ రోజు ఇడ్లీ అన్న వేసుకున్నా కూడా ఆ ఇడ్లీలో ఈ చారు వేసుకోవచ్చు, బాగుంటుంది, అట్లా కూడా బాగుంటుంది. ఇదిగోండి కొంచెం వేగింది. నేను చిన్నులపాయ కారం ఉంది ఇంట్లో, ఆ చిన్నులపాయ కారం వేసాను. కొంచెం ఉప్పు తగ్గినట్టుంది, ఎందుకంటే మనం స్టార్టింగ్లో ఆ వాటర్లో ఉప్పు వేసుకున్నాము. అయినా కూడా ఏంటంటే ఇప్పుడు తాలింపు వేసాము ఆల్రెడీ, మళ్ళీ కారం వేసాం కాబట్టి దానికి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ అనేది తగ్గిద్ది. అందుకని కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకొంచెం ఫ్రై చేద్దామన్నమాట కర్రీని. ఇది మనం చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, దేంట్లోకైనా బాగుంటుంది. ఓకే, అది లోపల మగ్గుతుంటుంది. మనం ఈ లోపల మనం వేరే స్టవ్ మీద చారు అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇందాక వంపుకున్న చారునే కదండి, అది పొయ్యి మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని టమాటా పీసెస్, ఈ టమాటాలు లేకపోయినా పర్లేదు, కాకపోతే ఇంట్లో టమాటాలు ఉన్నాయి, కొంచెం పాడైపోతున్నాయి, అందుకని ఒక టమాటా అనేది వేసాను. ఒక టమాటా సన్నటి పీసెస్ కోసేసి దాంట్లో వేసేద్దాము. ఒక పచ్చిమిరపకాయ వేద్దాము. జస్ట్ కొంచెం చిన్న చింతపండు రెబ్బ కూడా వేద్దాము. ఇది మనకి క్యాబేజీ అండి, రెగ్యులర్గా తీసుకుంటుంటే మనకి బాడీలో ఉన్న టాక్సిన్స్ని తీసే గుణం ఉందంట ఈ క్యాబేజీకి. అది కాక ఆటోమేటిక్గా ఫేస్ అనేది గ్లో వస్తుందంట మనం క్యాబేజీ రెగ్యులర్గా తీసుకుంటుంటే. అది కూడా కొంచెం చింతపండు కడిగేసేసి దాంట్లో వేసేసాను. చింతపండు రెబ్బ కొంచెం చిన్నది అనమాట, ఎందుకంటే కొంచెం పులుపు తగులుతుంటే బాగుంటుంది. సేమ్ చారు ప్రాసెస్సేనండి. చారుకి మామూలు వాటర్ పోసుకుంటాము, దీనికి వచ్చేటప్పటికి క్యాబేజీలో ఉడికిన వాటర్ పోసుకుంటాం కాబట్టి మీకు టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. క్యాబేజీ బాయిల్డ్ అయిన వాటర్ కదా, టేస్టు బాగుంటుంది. నేను ఆ మధ్య ఎస్ ఛానల్లో చూపించాను కదా, పచ్చిశనగపప్పు ఉడకబెట్టి సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఈ చారు పెద్దవాళ్ళు కొంచెం పిల్లలు అందరూ ఇష్టపడతారండి. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకుందాము. ఒక చిన్న బాండీ పెట్టేసుకొని దాంట్లో ఓకే, ఇందాక చూపించిన కర్రీ కూడా అయిపోయింది. అది ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టేసుకొని చిన్న బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ చారుకి సంబంధించి మనం తాలింపు పెట్టుకుందాము.
ఎప్పట్లానే మీరు చారుకి ఏమేమి వేస్తారో సేమ్ అదేను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం ఇంగువ. ఇంగు డబ్బా కొత్తది తీసామండి, అయిపోయింది ఇంగు డబ్బా. ఇంకా సరైన పొయ్యి వెలిగించుకొని అట్ల కాడ కాల్చి దానికి హోల్ పెట్టాం అనమాట. మీరు ఎలా హోల్ పెడతారో కింద కామెంట్స్లో చెప్పండి. నేను మాత్రం ఈ ప్రాసెస్లోనే కొన్ని సంవత్సరాల క్రితం నుంచి నేను ఈ ప్రాసెస్సే హోల్ పెడతాను అనమాట. మన కోకోనట్ ఆయిల్కి కానీ దేనికైనా కూడా హోల్ నేను ఈ ప్రాసెస్సే పెడతాను. పుస్తకాలు కుట్టే సూత్తో కూడా పెట్టచ్చు, కానీ అది గుచ్చుకుంటుంది. అది కాల్చినప్పుడు పట్టుకుంటుంటే మనం ఎంత క్లాత్తో పట్టుకున్నా కూడా అది సన్నగా ఉంటుంది కదా, కన్వీనియంట్గా ఉండదు. అందుకని రైస్ తిప్పే అట్లకాడు ఉంది కదా, ఐరన్ ఉంది, దాంతో కాల్చి నేను హోల్ పెడతానమాట. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఎప్పట్లా నేను మిరపకాయలు, ఎండుమిరపకాయ అండ్ ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు వేయకూడదు ఆల్రెడీ, అందుకని మీకు చూపిస్తున్నాను. మనం ఇందాక వాటర్లో వేసాం కదా క్యాబేజీ ఉడకబెట్టేటప్పుడు, అందుకని మనం మళ్ళీ పసుపు అనేది వేయక్కర్లేదు. నేను ఇప్పుడు ఈ క్యాబేజీతో 3 ఐటమ్స్ చేశానండి. మీకు జస్ట్ 2 ఐటమ్సే చూపించాను. ఏంటంటే కొంచెం పెద్ద సైజ్ క్యాబేజీ అది ఎక్కువైపోయిద్ది. ఎటుగుడి ఇంట్లో పచ్చళ్ళు అవి ఆవకాయ, టమాటా ఇవన్నీ బోరుగా ఉంది, సరే క్యాబేజీ పచ్చడి చేద్దామని చెప్పేసి క్యాబేజీ పచ్చడికి పక్కన పెట్టేశాను. అది క్యాబేజీ పచ్చడి చేశాను. దాని తర్వాత నాకు థాట్ వచ్చిందనమాట. అందుకని జస్ట్ మీకు కర్రీ అను ఓన్లీ చారే చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ స్పెషల్గా పచ్చడి చేసినప్పుడు నేను మీకు వీడియో తీసి చూపిస్తాను. పక్కన క్యాబేజీ పచ్చడి ఉంది, అది కాకుండా ఇంకా కర్రీ చారు చేస్తున్నాను. ఒక పెద్ద సైజు క్యాబేజీ తెచ్చుకుంటే 3 ఐటమ్స్ అనమాట. క్యాబేజీ పచ్చడి కొత్తగా వింటున్నారు కదా, ఆల్రెడీ కొంతమందికి తెలిసట్టుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అది కూడా క్యాబేజీ పచ్చడి కూడా కొంచెం వేడన్నంలో కానీ మనము సద్దన్నంలో కానీ వేసుకుంటే కూడా బాగుంటుంది. మీకు అది కూడా నెక్స్ట్ టైం వీడియో తీసి చూపిస్తాను. ఇదిగోండి రైస్ రెడీ అయింది, రైస్ రెడీ అయింది. అండ్ మీకు ఇంకా చూపిస్తాను ఇవాళ మా ఇంట్లో వెరైటీస్. ఇదిగోండి చారు రెడీ అయింది, చారు కూడా చూపిస్తున్నాను. అండ్ పక్కన పచ్చడి కూడా చూపిస్తాను. నెక్స్ట్ టైము ఆ పచ్చడి పెట్టే విధానం కూడా చూపిస్తానన్నమాట. మీకు తాటు రాలేదు, లేకపోతే అది కూడా తీద్దాం అనుకున్నాను. ఇంకొంచెం కారం వేయచ్చండి, నేను ఇంకా అది టేస్ట్ చూడలేదు, అందుకని ఇంకొంచెం కారము, కొంచెం ఆయిల్ వేయచ్చు. జస్ట్ ఒక 2 అవర్స్ ముందు పెట్టుకుంటే చాలు, మనం రైస్లో కలిపేసేసుకోవచ్చు. మార్నింగ్ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు కిచెన్లోకి వెళ్ళంగానే ఈ పచ్చడి ప్రిపేర్ చేసామనుకోండి, మధ్యాహ్నం రైస్లోకి రెడీగా తినేసేయచ్చు. ఇదిగోండి క్యాబేజీ కర్రీ కూడా అయిపోయింది. మీకు గనక నేను చేసిన ప్రాసెస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క వెజిటేబుల్తో 3 ఐటమ్స్ అనమాట. దెబ్బకట దొంగల ముఠాలాగా ఒక్క ఐటెంతో 3 ఐటమ్స్ ఎలా చేశానో చూపించా కదా. నెక్స్ట్ టైం క్యాబేజీ పచ్చడి కంపల్సరీ చూపిస్తాను. మీకు గనక నచ్చితే తప్పకుండా మీ వాళ్ళందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నా స్టైల్లో నెక్స్ట్ టైం క్యాబేజీ చేయండి. ఇదిగోండి క్యాబేజీ కర్రీ అయింది, మీకు చారు కూడా రెడీ అయింది, పక్కన రైస్ రెడీ అయింది, అన్నీ రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ టైం మీరు చేస్తారని అనుకుంటున్నాను. Bye, take care.